హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను ఎవరో గుర్తుపట్టారా? గుర్తుపట్టే ఉంటారు. నా పేరు చంద్రిక అండి. నా ఛానల్ నేమ్ వచ్చి Nani triple nine. First time చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఛానల్ పెట్టి ఫోర్ మంత్స్ అవుతుంది. ఇప్పటివరకు ఒక్క వీడియో కూడా చేయలేదు. ఇదే నా ఫస్ట్ వీడియో. ఇప్పటివరకు చేయకుండా ఎందుకున్నానని మీరు అనుకోవచ్చు. నాకు కొంచెం కెమెరా ఫియర్ ఉందండి, అందువల్లే చేయలేకపోయాను. అదే కాక అసలు యూట్యూబ్ గురించి అసలు ఏమీ తెలియదు నాకు. ఛానల్ ఎలా క్రియేట్ చేయాలో కూడా తెలియదండి. అన్నయ్యల పిల్లలు సెలవులకు వచ్చి ఛానల్ క్రియేట్ చేసి అయితే వెళ్ళారు. ఇంకా అప్పటి నుంచి నేను చిన్న చిన్నగా రీల్స్ చేస్తూ చూస్తూ చేస్తూ ఉండేదాన్ని. అలా నాకు ఫార్టీ ఫైవ్ డేస్లో థౌజండ్ ఎబో సబ్స్క్రైబర్లు వచ్చారండి. అది కేవలం మీ సపోర్ట్ వల్లే. ఫార్టీ ఫైవ్ డేస్లోనే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్లు రావాలంటే మాటలు కాదు రావడం అంటే. ఎందుకంటే దాని గురించి నాకు అవగాహన లేదు, ఎలా చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అలాంటి నన్ను బాగా సపోర్ట్ చేసి అలా సబ్స్క్రైబర్లు అయితే వచ్చాయి. కానీ వాచ్ అవర్స్ అయితే లేదండి. వాచ్ అవర్ రావాలంటే వీడియో చేయాలంట, నాకైతే తెలియదు ఆ విషయం. మనకు ఓన్లీ షార్ట్స్లో వ్యూసే చూస్తారు, వాచ్ అవర్ వచ్చేసి వీడియోస్ చూస్తారని నాకు రీసెంట్గా తెలిసింది. ఎవరో తెలిసిన అమ్మాయి చెప్పింది. సరేలే నా అన్న చెప్పినా కానీ నేను అంతగా పట్టించుకోలేదు. సబ్స్క్రైబర్లు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యాయండి ఇప్పటి వరకు. ఇంకా చిన్న చిన్న వీడియోలు అంటే పెద్ద పెద్దగా కాదు కానీ నా రేంజ్కి తగ్గట్టు చిన్న చిన్నగా చేస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ ఇలా ముందుకు నడుస్తుంది. ఎలాంటి సపోర్టు ఎప్పుడు నాతోనే ఉండాలని, నాకు సపోర్ట్గా మీరు అందరూ ఉంటారని ఆశిస్తున్నాను. మాట్లాడడం రావట్లేదు కానీ ట్రై చేశాను, ఏమీ అనుకోవద్దు. అదే మాట్లాడుతూ ఉంటే ఆ భయం అనేది పోతుంది. ట్రై చేస్తాను చిన్న చిన్న వీడియోలు చేయడానికి. మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటే అలవాటు అయిపోతుంది, ఆ ఫియర్ అనేది కూడా పోతుంది. ఏదైతే అదైంది మాట్లాడేసేద్దామని ఫిక్స్ అయిపోయి కూర్చున్నాను. అందుకనే మాట్లాడాను. మాట్లాడడం అయితే తెలీదు కానీ ట్రై చేశాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.